సో నా రిక్వెస్ట్ జిల్లాలో ఉన్న రైతులందరికీ ఏంటంటే, దయచేసి మీ ధాన్యం ఏ రోజు మీకు హార్వెస్ట్ అవుతాయని అనుకున్న ఆ ఒక డేట్ అనుకున్నట్లయితే అది ముందుగానే లోకల్గా ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్తో మాట్లాడుకొని ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో, అదేవిధంగా మన రైతు సేవా కేంద్రాల్లో ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుకొని ఇది షెడ్యూలింగ్ అయినట్టు చూసుకోండి. ఎందుకంటే షెడ్యూలింగ్ ఫలానా రోజుకి మనం హార్వెస్ట్ చేస్తామని ఆ ఒక్క ఇన్ఫర్మేషన్ మనకు వచ్చినట్లయితే దాన్ని బేస్ చేసుకొని తర్వాత చర్యలు మనం తీసుకోవడానికి ఈజీగా అవకాశం ఉంది. So my first request farmers is that దయచేసి ఫార్మర్స్ ఎవరు కూడా ఎవరైనా గవర్నమెంట్కి ఇవ్వాలి అని అనుకున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి షెడ్యూలింగ్ ఖచ్చితంగా చేసుకున్నట్టు చేయాలని కోరుతున్నాను. అది ఫస్ట్ ఐటము. రెండోది, కొన్ని విషయాల్లో మనకేంటంటే ఇక్కడ మేజర్గా మెషిన్ కట్టింగ్ కాబట్టి కొంతవరకు మాయిశ్చర్ మీద ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే మనం మాన్యువల్గా కట్ చేసినట్లయితే కుప్పల్లో పెట్టుకొని కొంతవరకు కళ్ళాల్లో పెట్టుకొని డ్రై చేసుకొని అమ్మడానికి అవకాశం ఉంది. కానీ మేజర్గా జిల్లాలో ఎక్కడ కూడా నాకు తెలిసి మాన్యువల్ కటింగ్ అయితే జరగట్లేదు. చాలా వరకు 90% పైన మెషిన్ కటింగ్లోనే జరుగుతుంది. అది కాబట్టి మెషిన్ కటింగ్లో ఉన్న కేసెస్లో కొంతవరకు మాయిశ్చర్ అదనంగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో దాన్ని కూడా క్లియర్గా మిల్లర్స్కి తెలియజేయడం జరిగింది. అంటే కొద్దిగా అటు ఇటు మాయిశ్చర్ ఉన్నా కూడా మన ఎటువంటి పరిస్థితుల్లో ఫార్మర్ని వెనక్కి పంపించడానికి వీల్లేదు. ఎందుకంటే జిల్లాలో మనకు కళ్ళాలు లేవు, అదేవిధంగా డ్రై చేసుకోవడానికి మేజర్గా ఫెసిలిటీస్ లేవు, అదొకటి. సో మిల్లర్స్కి అది ఆ విధంగా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి మన సిబ్బందులు ముందుకొచ్చి వాళ్ళని మిల్లర్స్ అదేవిధంగా ఫార్మర్స్తో లోకల్ లెవెల్లో మాట్లాడుకుని వాళ్ళ ఫార్మర్స్కి ఇబ్బంది లేకుండా ఎట్టి పరిస్థితుల్లో మనం యాక్షన్ తీసుకుంటాము. అదే ఒకటి. మూడో విషయం ఏంటంటే కొన్ని కేసెస్లో ఎక్కడైతే మనకు డ్రైయింగ్ సంబంధించి ఫార్మర్ డ్రై చేయాలని కోరుకున్నారంటే, లేదంటే వాళ్ళు స్టోర్ చేస్తామని కోరుతున్నారంటే అలాంటివి అన్ని చోట్ల కూడా ఎంపీఎఫ్సి గోడౌన్, జిల్లాలో సుమారుగా 40 లొకేషన్స్లో ఎంపీఎఫ్సి గోడౌన్లు ఉన్నాయి. ఆ ఏరియాలో ఈ వాళ్ళది ప్రొడ్యూస్ పెట్టుకోవడానికి మన ఆదేశాలు ఇచ్చాము. డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసరు లోకల్గా ఉన్న ఎంపీఎఫ్సి, ఇది ప్యాక్స్ కంట్రోల్లోనే ఉన్న కాబట్టి ప్యాక్స్తో కూడా మాట్లాడుకొని అక్కడ అవకాశాలు ఇస్తాము. అదేవిధంగా మనం district agriculture trade marketing officer డాట్మో గారితో మాట్లాడుకొని ఎక్కడైతే మనకు ఏపీఎంసీ మార్కెట్ యార్డులు ఉన్నాయో అక్కడ కూడా ఒకవేళ ఒక ఫలానా రైతు ఈ రోజు నేను అమ్మడానికి సిద్ధంగా లేరు, నేను ఎవరికి ఇవ్వడానికి సిద్ధంగా లేరు, నేనే ట్రై చేసుకుంటాను ఆ ఒక్క పరిస్థితిలో ఉందంటే వాళ్ళకి ఏపీఎంసీ మార్కెట్ యార్డ్స్, అదేవిధంగా మన దగ్గర ఉన్న ఎంపీఎఫ్సి గోడౌన్స్లో కూడా అవి స్టోర్ చేయడానికి మనం ఫెసిలిటేషన్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాము. ఒకవేళ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉన్న ట్రాన్స్పోర్టర్ కాంట్రాక్టర్ ద్వారా కూడా పంపించేయచ్చు. లేదు రైతు దగ్గర ఒకవేళ వాళ్ళ దగ్గర ట్రాక్టర్స్ ఉన్నట్లయితే ఆ ట్రాక్టర్స్ పంపించినట్లయితే దానికి సంబంధించిన అమౌంట్ కూడా డీబీటీ ద్వారా రైతు అకౌంట్కి జమ చేయడానికి అవకాశం ఉంది. సో దయచేసి రైతులందరూ కూడా ఎటువంటి భయాందోళనతో ఉండాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం మీతో తోడుతో ఉంటామని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను.